జాతీయ మెగాలోక్ అదాలత్ విజయవంతం చేయాలని సిద్ధిపేట జిల్లా జడ్జి స్వాతి రెడ్డి అన్నారు మార్చి ఎనిమిదిన నిర్వహించే జాతీయ మేఘాలోక్ లోక్ అదాలత్ లో పాల్గొని సమస్యలు ఉంటే పరిష్కరించుకోగలరని కోరారు చిన్న చిన్న తగాదాలతో కోర్టుల చుట్టూ తిరిగి తమ సమయాన్ని వృధా చేసుకోవద్దని కక్షిదారులకు సూచించారు అందరికీ తెలిసిన విషయం ఏంటంటే జిల్లా న్యాయ సంస్థ సిద్ధిపేట వారు అనేక న్యాయ అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నారు అలాగే ఎవరైతే అర్హుల్లో వాళ్ళందరికీ కూడా ఉత్తర న్యాయ సేవలు అందుబాటులో ఉండటం జరిగింది అలాగే ప్రతి సంవత్సరం కూడా దేశం మొత్తం మీదిగా నేషనల్ లోక్ అదాలత్ కండక్ట్ చేస్తూ ఉన్నారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి పురస్కరించుకొని మొట్టమొదటి నేషనల్ లెక్ అదాలత్ని మార్చ్ ఎనిమిదవ తారీఖున జరపడం ఉంది సో ఈ సందర్భంగా అందరూ కూడా కక్షిదారులు రాజీ ద్వారా మార్గం ద్వారా లోక్ అదాలత్లో సామరస్యంగా కేసులన్నీ పరిష్కరించుకోవాలని కోరుకుంటున్నాము దీనికి సంబంధించి ప్రతి పంచాయత్లో కూడా అలాగే ప్రతి ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర బస్ స్టాప్లో కూడా ఓవరాల్గా నేషనల్ ఒక ప్రతి ఒక్కరికి కూడా ప్రచారం చేయడం జరుగుతూ ఉంది అలాగే ఐపీసీ ప్రకారం సెక్షన్ త్రీ ట్వంటీలో కేసెస్ రాజీ చేసుకోవచ్చు అలాగే కొత్తగా వచ్చిన యాక్ట్ ప్రకారం అయితే బిఎన్ఎస్ఎస్ఎస్లో సెక్షన్ త్రీ ఫిఫ్టీ నైన్ ప్రకారం కూడా మీరు రాజీ చేసుకోగల కేసుల లిస్ట్ ఉంటుంది సివిల్లో వచ్చేటప్పటికి ప్రతి కేసు కూడా రాజకీయ అర్హత ఉంటుంది అలా సివిల్ కేసులో కనుక ఏదైనా రాజీ చేసుకుంటే కోర్టు ఫీజును కూడా తిరిగి ఇవ్వటం జరుగుతుంది అలాగే భార్యాభర్తల కేసుల విషయానికి వస్తే ఒక విడాకులు మాత్రం రాజీ చేయడం ద్వారా ఇవ్వటం కుదరదు బట్ సామరస్యంగా వాళ్ళు కలిసి ఉండటానికి కావాల్సిన ప్రతి దానికి కూడా మన లోకాలలో మన సామరస్యంగా పరిష్కరించుకుంటే అవార్డు ఇవ్వటం జరుగుతుంది ఈ లోకాలతో ఏదైతే అవార్డు ఇస్తారో దానికి అప్పీల్ కూడా ఉండదు ఒక్కసారిగా సెటిల్ అయిపోతుంది సో కక్షిదారు ముందుకు వచ్చి ఈ విధంగా అందరూ సెటిల్ చేసుకోవాలని ప్రతిసారి లాగే ఈసారి కూడా చాలా పెద్ద ఎత్తున ప్రజలందరూ ముందుకొచ్చి వాళ్ళ కుటుంబాన్ని అలాగే సమాజంలో కూడా సత్సంధంభాలు నిలుపుకోవటానికి లోకా ద్వారా కేసులు పరిష్కరించుకోవాలని ఉన్నామండి ఐదు వేల ఐదు వందల ఐదు కేసులు ఓన్లీ పెండింగ్ కేసుల రాష్ట్రం సాల్వ్ చేయబడినాయి అలాగే ట్రాఫిక్ అన్ని కలుపుకుంటే మొత్తం ఇరవై ఐదు వేల కేసులు సెటిల్ అయినాయి లాస్ట్ లోకా అదాలత్లో ప్రతిసారి కూడా మనకి ఐదు వేల పైచురుక కేసులు లోకా ద్వారా సెటిల్ అవుతున్నాయి